YouTube viewers అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chestphysician, Sri Sri Pulmocare allergy clinic, Hanamkonda. ఈరోజు మనం ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఎదుర్కొనే ఒక కామన్ సమస్య గురించి మాట్లాడుకుందామండి. అదే గురక సమస్య. గురక అనేది దాదాపుగా ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో ఏదో ఒక సందర్భంలో గురక పెడతారు. ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒక పర్సన్ కూడా గురక రెగ్యులర్ గురక పెట్టే వాళ్ళు కూడా ఉంటారు ప్రతి ఫ్యామిలీలో. అయితే మన గురకకు ఎంతవరకు దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అసలు ఎందుకు వస్తుంది, దాని యొక్క treatment ఏంటి అనేది మనం వివరంగా ఈ వీడియోలో చూద్దాం. సో ఇలాంటి సందర్భం చాలా ఫ్యామిలీలో చూసే ఉంటారండి. సో ఇది కామన్. గురక పెడుతుంటే పక్క వాళ్ళు ఇట్లా పిల్లో పెట్టుకొని పడుకోవడం కానీ, చెవులు మూసుకొని కానీ, అండ్ ఇంకొక రూమ్లోకి వెళ్ళి పడుకోవడం, ఆ శబ్దం వల్ల ఆ గురక సౌండ్ వినలేక నిద్ర పట్టక పక్కన ఉన్న పార్ట్నర్స్, బెడ్ పార్ట్నర్స్ ఇంకో రూమ్లోకి వెళ్ళి పడుకోవడం, లేదంటే ఈవెన్ కొన్ని సందర్భాల్లో డైవర్స్లు కూడా అయిన సందర్భాలను గురక తట్టుకోలేక. అసలు ఈ గురక ఎందుకు వస్తుంది అని చూస్తే గనక నార్మల్గా పడుకున్నాక మనకు శ్వాస మార్గం అనేది ఫ్రీగా ఉంటుంది. పడుకున్నాక ముక్కు ద్వారా నోటి ద్వారా అనేది గాలి అనేది ఫ్రీగా వెళ్తూ ఉంటుంది. కానీ ఎవరైతే గురక పెడతారో వాళ్లకు పడుకున్నాక వాళ్ళ యొక్క గొంతు భాగంలో వాళ్లకు నాలిక మరియు కొండ నాలిక రిలాక్స్ అయిపోయి గొంతు భాగంలో ఉన్న మజిల్స్ కూడా రిలాక్స్ అయిపోయి అవి మూసుకోపోవడం జరుగుతుంది. ఇలా అప్పర్ ఎయిర్వే మూసుకుపోవడం వల్ల వాళ్లకు ఈ వెళ్ళాల్సిన ఈ గాలి ఏదైతే వెళ్తుందో ఇలా మూసుకుపోయిన మార్గాలకు వెళ్ళి ఫోర్స్ఫుల్గా వెళ్ళేటప్పుడు వచ్చే వైబ్రేషన్ సౌండే గురక. అది ఇక్కడ సౌండ్ అనేది కేవలం పక్క వాళ్ళకి ఇబ్బంది. కానీ ఇక్కడ అసలు సమస్య ఏంటంటే మనకు నార్మల్ వాళ్ళకి వెళ్ళే ఆక్సిజన్ గురక పెట్టే వాళ్ళకి ఫ్రీగా వెళ్ళదు, చాలా తక్కువ వెళ్తుంది. అలా రాత్రి కూడా త్రూ అవుట్ 6 గంటలు సరిపడా పడుకున్నప్పుడు ఆ 6 గంటలు వాళ్ళకి వెళ్ళాల్సిన ఆక్సిజన్ ఎయిర్ ఎంట్రీ అనేది పూర్తిగా వెళ్ళదు. అలా మనకు రోజు 6 గంటలు అట్లా రోజులు సంవత్సరాల తరబడి అలా ఆక్సిజన్ కానీ ఎయిర్ ఎంట్రీ రాత్రిపూట వెళ్ళడం వల్ల వాళ్ళకు గురక వల్ల వచ్చే సమస్యలు ఎన్నో వస్తూ ఉంటాయి. సో అయితే ఈ గురక రావడానికి కారణాలు ఏంటి అసలు మనకు, అంటే అసలు గురక ఎందుకు వస్తుంది, ఏ కారణాల వల్ల చూస్తే కనుక ఈవెన్ చిన్నపిల్లల్లో కూడా గురక వస్తుంది, పెద్దవాళ్ళకు కూడా వస్తుంది. చిన్నపిల్లల్లో కారణాలు చూస్తే కనుక వాళ్ళకు ఎడినాయిడ్స్, గొంతులో ఎడినాయిడ్స్ ఉన్నా లేదా టాన్సిల్స్ పెరిగినా కూడా పడుకున్నప్పుడు గురక వస్తుంది. దాంతోపాటు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా గురక వస్తుంది. దాంతోపాటు ఓవర్ వెయిట్, ముఖ్యంగా మనకు పెద్దవాళ్ళలో చూస్తే కనుక ఓవర్ వెయిట్, నార్మల్ కంటే ఎక్కువ వెయిట్ ఉన్న కొద్దీ వాళ్ళు గురక ఎక్కువ పెడతా ఉంటారు. వీటితో పాటు రికరెంట్గా జలుబు ఉన్నా కూడా గురక వస్తుంది. ఎందుకంటే జలుబు ఉన్నప్పుడు ఏమైంది, ముక్కులో బ్లాక్ అనేది ఏర్పడుతుంది. అలాగే డివేట్ నేసల్ సెప్టమ్, మన ముక్కు వంకర ఉన్నా గురక పెడతారు. అలాగే సైనసైటిస్ ఉన్న వాళ్ళు కూడా గురక పెడతారు. అలాగే కొన్ని రకాల గొంతు భాగాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గురక వస్తుంటుంది. వీటితో పాటు మెయిన్గా ఆల్కహాల్ బాగా రెగ్యులర్గా తీసుకున్న వాళ్ళు ముఖ్యంగా పడుకునే ముందే, అంటే జస్ట్ పడుకునే ముందే ఆల్కహాల్ తీసుకుంటే కనుక గురక బాగా వస్తుంది. చాలామంది ఇది మగవాళ్ళకి ఇది కామన్ సమస్య. ఆల్కహాల్ తీసుకున్న రోజు గురక బాగా పెడతారు, తీసుకున్న రోజు నార్మల్గా ఉంటుంది. దాంతోపాటు నిద్ర మాత్రలు వాడే వాళ్ళల్లో కూడా గురక, ఎందుకంటే నిద్ర మాత్ర వాడే వాళ్ళకు ఈ మజిల్స్ అనేది బాగా రిలాక్స్ ఎక్కువ అయిపోతాయి గొంతు భాగం. సో దానివల్ల సెడేటివ్స్ వాడే వాళ్ళకు కూడా గురక ఎక్కువ ఉంటుంది. వీటితో పాటు కొన్నిసార్లు గొంతు ఈయన టీత్, జా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గురక ఉంటుంది. బట్ సర్వసాధారణంగా పిల్లలలో చూస్తే కనుక ఎడినాయిడ్స్ టాన్సిల్స్, పెద్దవాళ్ళు చూస్తే కనుక ఒబేసిటీ ఒక మేజర్ కారణం గురక రావడానికి. సో గురక పెట్టడం వల్ల అసలు మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి? సో ఈ ప్రతిరోజు గురక పెట్టే వాళ్లకు వచ్చే ఆరోగ్య సమస్య మనం OSA అంటాం, అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఏప్నియా. అబ్స్ట్రక్షన్ అంటే ఆటంకితం గొంతులో, స్లీప్ అంటే నిద్రలో వచ్చేది, ఏప్నియా అంటే గాలి తీసుకోవడం తక్కువ తీసుకుంటాం, ఏప్నియా అంటే. సో ఈ OSA obstructive sleep apnoea అనే ప్రాబ్లం మనకి గురక ప్రతిరోజు గురక పెట్టే వాళ్ళకు వస్తుంది. ఈ OSAని ఎలా గుర్తించాలంటే ప్రతిరోజు గురక పెట్టే వాళ్లకు ఒకవేళ వాళ్లకు సరిపడా పొద్దున్న పూట లేచినాక రిఫ్రెష్ స్లీప్ లేకపోయినా, లేదంటే ఎర్లీ మార్నింగ్ హెడేక్, పొద్దున్న లేవగానే తలనొప్పి ఉన్నా కూడా, లేదంటే వాళ్ళకు తొందరగా నార్మల్ కంటే తొందరగా బీపీ సమస్యలు వస్తాయి ఈ OSA problem ఉన్న వాళ్ళకు. దాంతోపాటు తొందరగా షుగర్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటితో పాటు రాత్రిపూట ఈ గురక వల్ల ఆక్సిజన్ సరిపడా ఎంటర్ అవ్వకపోవడం వల్ల వాళ్ళకు డే టైం అంతా ఇంక పడుకుంటా ఉంటారు, ఎక్కడ కూర్చుంటే అక్కడ పడుకుంటా ఉంటారు, టీవీ చూస్తూ పడుకుంటారు, లేదంటే ఈవెన్ సోఫాలో ఒంటరిగా కూర్చుంటే పడుకుంటారు. అంటే డే టైం ఎక్సెస్ స్లీపినెస్ అంటాం. ఎందుకంటే నైట్ టైం వాళ్ళకి సరిపడా ఆక్సిజన్ అందదు కాబట్టి బ్రెయిన్కి వాళ్ళు పగలు కూడా ఇంకా పడుకుంటా ఉంటారు. సో దాంతోపాటు ఈ OSA problem ఉన్న వాళ్ళకు బ్రెయిన్ స్ట్రోక్ రిస్క్ వచ్చేది ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు హార్ట్ స్ట్రోక్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది OSA సమస్య ఉన్న వాళ్ళకు. దాంతోపాటు వాళ్ళకు డిప్రెషన్కి గురయ్యే అవకాశాలు ఉంటుంది, వాళ్ళ స్లీప్ క్వాలిటీ సరిగ్గా ఉండదు. అలాగే నార్మల్ వాళ్ళతో పోలిస్తే వాళ్ళకు డెత్ అనేది ఎర్లీగా అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కాంప్లికేషన్ అంటే OSA obstructive sleep apnoea develop అయితే కనుక ఇవన్నీ కాంప్లికేషన్స్ వస్తాయి. సో గురక ఉన్న వాళ్ళకు OSA కూడా వస్తే కనుక వాళ్ళకు తొందరగా బీపీ సమస్యలు, షుగర్ సమస్యలు, heart problems, brain stroke problems మరియు ఇంకా వాళ్ళకు మెమరీ ఇంపేర్మెంట్, ఇవన్నీ ఒక కాంప్లికేషన్స్. అందుకే మనం గురక నెగ్లెక్ట్ చేయకూడదు. సో మరి దీన్ని ఎలా గుర్తించడం? ఈ గురక సమస్య ఉన్న వాళ్ళు ఆ OSA problem develop అయిందా లేదా, వాళ్ళకి treatment ఇవ్వాలా వద్దని తెలుసుకోవాలంటే మన స్లీప్ స్టడీ అనేది చేయించుకోవాలి. స్లీప్ స్టడీ దీన్నే పాలిసోమ్నోగ్రఫీ అంటాం. ఈ స్లీప్ స్టడీ అనేది నైట్ టైం చేసే పరీక్ష. సో పడుకునే ముందు మనం ఒక గురక టెస్ట్ ఉంటుంది, స్లీప్ స్టడీ మెషిన్ ఉంటుంది. మెషిన్ మనం పడుకునే ముందు మనము టెక్నీషియన్ ఐదర్ ఇంటికే వచ్చి చేయగలుగుతారు ఈ పరీక్ష, లేదంటే హాస్పిటల్ అడ్మిట్ అయినా కూడా చేయగలుగుతారు. సో టెక్నీషియన్స్ మనకు పడుకునే ముందు ఇలా మెషిన్ అప్లై చేస్తారు. EEG అంటాం దీన్ని, ECG leads ఉంటాయి, అలాగే ఆక్సిజన్ తగ్గుతుందా ఈ లీడ్ ఉంటుంది. సో మల్టిపుల్ లీడ్స్ పెడతారు ఛాతి మీద, తల మీద, గురక తీవ్రత తెలుసుకోవడానికి ఇవన్నీ మల్టిపుల్ లీడ్స్. మెషిన్ తో రాత్రి మినిమం 6 గంటలు రికార్డ్ అవుతుంది, నెక్స్ట్ డే రిపోర్ట్ వస్తుంది, సాఫ్ట్వేర్ ద్వారా రిపోర్ట్ వస్తుంది. సో ఇలా స్లీప్ స్టడీ చేయించుకుంటే మనకు డయాగ్నోస్ అనేది అవుతుంది, ప్రాబ్లం ఉందా లేదా, ఉంటే మైల్డా, మోడరేటా, సివియర్ అనేది. సో ఇది మనకు టెస్టింగ్ కన్ఫర్మేషన్ కొరకు. సో మరి దీనికి treatment ఏముంటుంది? ఒక మన టెస్ట్ చేసాము, టెస్ట్లో మైల్డ్ ఉంటే లైఫ్ స్టైల్ మార్పులు చెప్తాం. బట్ ఇదే OSA problem moderate కానీ సివియర్గా ఉన్నట్టుగా రిపోర్ట్ వస్తే కనుక వాళ్ళకి స్పెసిఫిక్ treatment కి వెళ్ళాలి. అందులో మెయిన్ లైఫ్ స్టైల్ మార్పులు. ఫస్ట్ లైఫ్ స్టైల్ మార్పులు ఏంటి? ఒకవేళ ఒబేసిటీ ఎక్కువ ఉన్నారు, లావు ఉన్నారు అనుకోండి, ఫస్ట్ వాళ్ళ వెయిట్ తగ్గమని చెప్తాం. సెకండ్, ఆల్కహాల్ రెగ్యులర్ అలవాటు ఉంటే ఫస్ట్ ఆల్కహాల్ బంద్ చేయమని చెప్తాం, ఎందుకంటే అది కూడా snoring కి ఎక్కువ దారి. స్మోకింగ్ ఉంటే స్మోకింగ్ బంద్ చేయమని చెప్తాం. దాంతో పాటు మనకు ఒకవేళ మోడరేట్ గా సివియర్గా ఉన్నట్టుగా కన్ఫర్మ్ అయితే రిపోర్ట్లో వాళ్ళకి స్పెసిఫిక్ treatment కూడా స్టార్ట్ చేస్తాం. ఆ స్పెసిఫిక్ treatment ఏంటి అంటే వాళ్ళకి CPAP treatment. CPAP treatment అంటే ఇలా మనకు ఒక చిన్న మెషిన్ ఉంటుంది, కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్ ప్రెషర్, అది జస్ట్ స్టెబిలైజర్ సైజులో ఉంటుంది.
ఆ మెషిన్ మనకు బయట గాలిని తీసుకొని కంటిన్యూస్గా ఇలా మాస్క్ పెట్టుకోవడం వల్ల కంటిన్యూస్గా వాళ్ళకు ఎయిర్ అనేది లోపలికి పోవడం వల్ల మనకు మూసుకుపోయిన మార్గం అనేది ఓపెన్ అవుతాయి. చూడండి, ఇది మెషిన్ ఇలా ఉంటుంది, చిన్నగా మెషిన్. మన మాస్క్ అనేది ఇట్లా నోస్ వరకు పెట్టుకుంటాం. సో బయట గాలి తీసుకొని మెషిన్ ఈ సర్క్యూట్ ద్వారా ఈ మాస్క్ ద్వారా మనకు లోపలికి పంపుతుంది. ఇలా కంటిన్యూస్గా గాలి లోపలికి పోవడం వల్ల ఈ మూసుకుపోయిన అప్పర్ ఎయిర్వే ఏదైతే ఉందో అది ఓపెన్ అవుతుంది. సో మనకి వెళ్ళాల్సిన ఆక్సిజన్ ఎయిర్ అనేది కంటిన్యూస్గా వెళ్తుంది మెషిన్ పెట్టుకోవడం వల్ల. సో ఇది మనకు గోల్డ్ స్టాండర్డ్ అన్నట్టు. గురక సమస్య ఉన్న వాళ్ళకు, ఓఎస్ఏ సమస్య మోడరేట్ కానీ సివియర్ ఉంటే కనుక డైలీ పడుకున్నప్పుడు ఈ మెషిన్ పెట్టుకొని పడుకోవాలి, పొద్దున్న లేసే వరకు ఉంచుకోవాలి. దీని ద్వారా ఏంటంటే వాళ్ళకి రాత్రిపూట ఏదైతే తగ్గుతుందో ఆక్సిజన్ ఎయిర్ ఎంట్రీ అనేది అది కంటిన్యూస్గా మెయింటైన్ అవుతుంది. సో ఇది గోల్డ్ స్టాండర్డ్. వీటితో పాటు కంపల్సరీ వారు వెయిట్ లాస్ అవ్వడం కంపల్సరీ చూసుకోవాలి, బరువు తగ్గడం, ఆల్కహాల్ మానేయడం, స్మోకింగ్ మానేయడం, దీంతో పాటు వాళ్ళ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. ఒకవేళ కోల్డ్ ప్రాబ్లం అంటే కోల్డ్ treatment తీసుకోవాలి. ఒకవేళ డిఎన్ఎస్ ప్రాబ్లం ఏదైనా ఉంటే దాని సర్జరీ ఏంటి డాక్టర్లు సర్జరీ చేస్తారు కరెక్షన్కి. సైనస్ ప్రాబ్లం ఉంటే సివియర్గా సైనస్ సర్జరీ. ఒకవేళ పిల్లలకు టాన్సిల్స్ కానీ ఎడినాయిడ్స్ వల్ల గురకు వస్తే అవి తీయించేసుకుంటే అది తగ్గుతుంది. సో స్పెసిఫిక్ అండర్లైన్ ఏదైనా ప్రాబ్లం ఉంటే సర్జికల్ అది కరెక్షన్ చేస్తాం. సర్జికల్ ప్రాబ్లం ఏం లేదన్నప్పుడు మనకు స్పెసిఫిక్ గోల్డ్ స్టాండర్డ్ treatment ఏదైనా ఉందంటే ఈ సిప్యాప్ మెషిన్ డైలీ పెట్టుకోవడం. సో ఇది దీంతో పాటు కొన్ని రకాల ఈఎన్టీ సర్జరీస్, సపోజ్ బాగా సివియర్ ఒబీజ్ ఉందనుకోండి, వాళ్ళకు బేరియాట్రిక్ సర్జరీ అడ్వైజ్ చేస్తాం. ఒకవేళ 140 130 kgs ఉన్న వాళ్ళకు బేరియాట్రిక్ సర్జరీ కూడా అడ్వైజ్ చేసి వెయిట్ తగ్గమని చెప్తాం. సో ఇది కాకుండా మనం రెగ్యులర్గా ఈ సిప్యాప్ వాడడం వల్ల వాళ్ళ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఈ గురక అనేది కంట్రోల్లో ఉంటుంది, కాంప్లికేషన్స్ రావు, హెల్త్ అనేది నార్మల్గా ఉంటుంది. ఇది గురక గురించి అండి. నార్మల్గా ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే గురక ఉండడం అనేది కామను, అది దానివల్ల ఎటువంటి సమస్య ఉండదు అనుకుంటారు. చాలా తప్పు అపోహ అది. సో ఒకవేళ ప్రతిరోజు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా గురక పెడుతున్నారు, ప్లస్ గురక పెట్టడంతో పాటు రాత్రిపూట సడన్గా ఆక్సిజన్ తీసుకోవడం ఆపేస్తున్నారు, కొంచెం ఒబేసిటీ ఎక్కువ ఉంది, లేదంటే బీపీ షుగర్ సమస్యలు ఉన్నాయి గురకతో పాటు అంటే మాత్రం కంపల్సరీ మీకు దగ్గరలో ఉన్న chestphysician కలవండి. వాళ్ళు ఈ గురక టెస్ట్ కానీ స్లీప్ స్టడీ టెస్ట్ చేస్తారు, నిర్ధారిస్తారు. అది చూసిన తర్వాత మీకు treatment అనేది స్పెసిఫిక్గా సిప్యాప్ అవసరం లేదా డిసైడ్ చేస్తారు. ఇంకేదన్నా డౌట్స్ ఉంటే నియర్గా కలవచ్చండి. Thank you so much for viewing this video.